హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో మనం కేంద్ర మంత్రులు వారి కేటాయించిన శాఖల గురించి తెలుసుకుందాం. ఇటీవలే పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు ఏడు విడతల్లో జరిగాయి. జూన్ నాలుగో తేదీన ఫలితాలు కూడా వెలువడ్డాయి. బీజేపీ అధికారంలోకి అయితే వచ్చింది. ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ మూడవసారి వరుసగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే కేంద్ర మంత్రులు వారి శాఖల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సిబ్బంది వ్యవహారాలు, ప్రజా సమస్యలు, పింఛన్లు, అణు ఇంధనం, అంతరిక్షం మంత్రులకు కేటాయించని ఇతర శాఖలు. రాజ్నాథ్ సింగ్ రక్షణ శాఖ, అమిత్ షా హోంశాఖ, సహకార శాఖ. నెక్స్ట్ నితిన్ గడ్కరీ రహదారి, రవాణా, జాతీయ రహదారులు మంత్రిత్వ శాఖ. నెక్స్ట్ నిర్మలా సీతారామన్ ఆర్థిక, కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ. సుబ్రహ్మణ్యం జయశంకర్ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ. పీయూష్ గోయల్ వాణిజ్యం, పరిశ్రమల మంత్రిత్వ శాఖ. ధర్మేంద్ర ప్రధాన్ విద్యాశాఖ. సర్బానంద్ సోనోవాల్ నౌకాయానం, జల రవాణా మంత్రిత్వ శాఖ. నెక్స్ట్ కింజరపు రామ్మోహన్ నాయుడు పౌర విమానయాన మంత్రిత్వ శాఖ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి, శ్రీకాకుళం జిల్లా వాసి. నెక్స్ట్ జి కిషన్ రెడ్డి బొగ్గు గనులు, తెలంగాణ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. శివరాజ్ సింగ్ చౌహాన్ వ్యవసాయము, రైతు సంక్షేమము, గ్రామీణాభివృద్ధి. అన్నపూర్ణాదేవి మహిళా శిశు సంక్షేమం. వీరేందర్ సింగ్ వీరేంద్ర కుమార్ సామాజిక న్యాయము, సాధికారత. వీరేంద్ర కుమార్ సామాజిక న్యాయము, సాధికారత. నెక్స్ట్ మనోహర్ లాల్ ఖట్టర్ విద్యుత్, పట్టణాభివృద్ధి, గృహ నిర్మాణం. జేపీ నడ్డా వైద్య ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, ఎరువులు, రసాయనాలు. ఈయన గతంలో జేపీ నడ్డా బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా అధ్యక్షుడిగా ఉండేవారు. ఇప్పుడు మంత్రి పదవి దక్కింది. వైద్యం, ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, ఎరువులు, రసాయనాల మంత్రిత్వ శాఖ. నెక్స్ట్ హెచ్డి కుమారస్వామి ఉక్కు, భారీ పరిశ్రమలు. గిరిరాజ్ సింగ్ జౌళి శాఖ. మన్సుఖ్ మాండవ్య కార్మిక, ఉపాధి, యువజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ, క్రీడల శాఖ. హర్దీప్ సింగ్ పూరి పెట్రోలియం, సహజ వాయువుల మంత్రిత్వ శాఖ. కిరణ్ రిజిజు పార్లమెంట్ వ్యవహారాలు, మైనార్టీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ. గజేంద్ర సింగ్ షెకావత్ పర్యాటకం, సాంస్కృతిక మంత్రిత్వ శాఖ. నెక్స్ట్ భూపేంద్ర యాదవ్ పర్యావరణం, అటవీ, వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ. జితన్ రామ్ సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల మంత్రిత్వ శాఖ. రాజీవ్ రంజన్ సింగ్ పంచాయతీరాజ్, మత్స్య, పాడి, పశు సంవర్ధకం మంత్రిత్వ శాఖ.
I Ashwini Kumar Vaishnav railway, సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ, ఎలక్ట్రానిక్స్, IT శాఖ. నెక్స్ట్ జుయల్ వారం లేదా జువెల్ వారం గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ. జ్యోతిరాదిత్య సింధియా కమ్యూనికేషన్లు, టెలికాం, ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి మంత్రిత్వ శాఖ. చిరాగ్ పాస్వాన్ ఆహార శుద్ధి పరిశ్రమలు ఆహార శుద్ధి పరిశ్రమల మంత్రిత్వ శాఖ. సిఆర్ పాటిల్ జలశక్తి. ప్రహ్లాద్ వెంకట జోషి వినియోగదారుల వ్యవహారాలు, ఆహారం, ప్రజా పంపిణీ, పునరుత్పాదక ఇంధనం. నెక్స్ట్ తెలుగు రాష్ట్రాల నుండి మంత్రి పదవి దక్కి సహాయ మంత్రులైన వ్యక్తులు. బండి సంజయ్ హోంశాఖ సహాయ మంత్రి, తెలంగాణ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. పెమ్మసాని చంద్రశేఖర్ గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ల సహాయ మంత్రి, ఆంధ్రప్రదేశ్ చెందిన వ్యక్తి. భూపతిరాజు శ్రీనివాస్ వర్మ భారీ పరిశ్రమలు, ఉక్కు సహాయ మంత్రి, ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తి. నెక్స్ట్ సహాయ మంత్రులు స్వతంత్ర హోదా, మినిస్ట్రీ ఆఫ్ స్టేట్స్. రావ్ ఇంద్ర ఇంద్రజిత్ సింగ్ గణాంకాలు, కార్యక్రమాలు అమలు, ప్రణాళికలు, స్వతంత్ర హోదా, సంస్కృతి సాంస్కృతి సహాయక మంత్రి. నెక్స్ట్ జితేంద్ర సింగ్ శాస్త్ర సాంకేతికం, భూ పరి భూ విజ్ఞానం స్వతంత్ర. నెక్స్ట్ ప్రధానమంత్రి కార్యాలయ సిబ్బంది, శిక్షణ వ్యవహారాలు, అణు ఇంధనం, అంతరిక్షం సహాయ మంత్రి. నెక్స్ట్ అర్జున్ రామ్ మేఘ్వాల్ న్యాయశాఖ న్యాయశాఖ స్వతంత్రం హోదా, పార్లమెంటరీ వ్యవహారాలు సహాయ మంత్రి. నెక్స్ట్ ప్రతాప్రావు గణపతిరావు ప్రతాప్రావు గణపతిరావు జాదవ్ ఆయుష్ స్వతంత్ర హోదా, వైద్య ఆరోగ్యం సహాయ మంత్రి. నెక్స్ట్ జయంత్ చౌదరి నైపుణ్యాభివృద్ధి స్వతంత్ర విద్యా సహాయ మంత్రి. మనకి సహాయ మంత్రులు స్వతంత్ర హోదా ఐదుగురు ఉన్నారు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.